భరతమాత బిడ్డల్లో సింగ్ గారు కూడా చాలా గొప్ప వ్యక్తి అధ్యక్ష దేశం వారిని కోల్పోవడం అనేది అత్యంత బాధాకరం ఆర్థిక విధానంలో తనకంటూ ఒక గట్టి ముద్ర వేసారు అధ్యక్ష విమర్శల ప్రశంసలు కూడా అందుకున్నారు అధ్యక్ష కాలం రాజకీయాల్లో ఉండి ప్రజాసేవలో కొనసాగి మన్మోహన్ సింగ్ గారు అనగారిన ప్రజల సంక్షేమం తరఫునే పనిచేశారు అధ్యక్ష అధ్యక్ష చట్టాలు పథకాలు చాలా తీసుకొచ్చిన ప్రతిదాంట్లో కూడా ప్రజా సంక్షేమం దేశాభివృద్ధి అనేది ప్రధానంగా భావించేవారు అధ్యక్ష సమాచార హక్కు చట్టం కానివ్వండి ఉపాధి హామీ చట్టం కానివ్వండి విద్యా హక్కు చట్టం కానివ్వండి అధ్యక్ష అధ్యక్ష రెండు వేల నాలుగులో జులై ఒకటి రోజు మహబూబ్ నగర్ జిల్లాలోని ధర్మాపూర్ గ్రామానికి వచ్చారు అధ్యక్ష అప్పుడు మన్మోహన్ సింగ్ గారు గౌరవ ప్రధానమంత్రిగా ఆ రోజు రావడం జరిగింది అధ్యక్ష ఉద్దేశం ఏంటంటే రెండు వేల రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల నాలుగు లోపల చాలా మంది ఈ రాష్ట్రంలో రైతులు ఆత్మహత్య చేసుకున్న సందర్భంలో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ కుటుంబాలందరికీ కూడా ఎక్స్క్యూష ఇవ్వాలి అని నిర్ణయించుకొని ఆనాటి ప్రధానమంత్రిని అక్కడికి మహబూబ్ నగర్ ఇన్వైట్ చేయడం జరిగింది అధ్యక్ష ఆ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ మంత్రిగా నేను ఆ రోజు వెళ్లిన సందర్భంలో ఆ వేదిక మీద గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు గాని ఆనాటి కేంద్ర మంత్రిగా కేసీఆర్ గారు కూడా ఆ మీటింగ్ లో ఉండడం జరిగింది అధ్యక్ష ఆ కుటుంబాలను ఒకరొక్కరిని మాట్లాడిస్తున్న సందర్భంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కుటుంబ బాగోగులు కనుకుంటున్న సందర్భంలో నిజంగానే ఆ పేదవాళ్ళ కష్టాలు విని వాళ్ళ బాధను వింటున్న సందర్భంలో ఆయన కళ్ళు చెమర్చాయి అధ్యక్ష నిజంగా ఆ రోజు అనుకున్నాను గొప్ప మానవతావాది ఎంత పెద్ద ఎదిగినా కూడా ఆ మానవత్వం అనేది చూపిస్తుంది అనేది ఆ రోజు వారిని చూడగానే నాకు అనిపించింది అధ్యక్ష రెండవసారి అధ్యక్ష ఉపాధి హామీ పథకాన్ని మొదలు పెట్టడానికి మన ఆలూరులో చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ ఆలూరులో రెండు వేల నాలుగు సారీ అధ్యక్ష నవంబర్ పద్నాలుగున అక్కడికి రావడం జరిగింది అధ్యక్ష అక్కడికి వస్తున్నప్పుడు ఆ గ్రామస్తులతో కూడా మాట్లాడి ఆ పథకాన్ని స్టార్ట్ చేసినప్పుడు నిజంగా ఆయనలో ఒక తృప్తి అనేది కనిపించింది అధ్యక్ష ఆ రోజు కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు గాని జైపాల్ రెడ్డి గారు అక్కడ ఆ కార్యక్రమంలో మీరు కూడా ఉన్నారు అధ్యక్ష అందరం అక్కడ చూస్తున్నాం అధ్యక్ష ఆయన అదేవిధంగా మూడవసారి హైదరాబాద్ నగరానికి ఉన్న రింగ్ రోడ్ ఫౌండేషన్ స్టోన్ వేయడానికి రావడం జరిగింది అధ్యక్ష ఈ విధంగా తక్కువ సమయంలో మన్మోహన్ సింగ్ గారి కార్యక్రమంలో నాకు పాల్గొనే అవకాశం దొరికింది అధ్యక్ష నిజంగా ఒక రకంగా అలాంటి మహనీయుని స్మరించుకుంటున్న సందర్భంలో మొదటిసారి కార్యక్రమానికి అటెండ్ అయినప్పుడు అధ్యక్ష ఒక రకమైన టెన్షన్ పడ్డన్ ఇన్ఛార్జ్ మంత్రి అక్కడ ఏర్పాటు చేస్తున్నప్పుడు ఎక్కడ ఇబ్బంది కావద్దన్నప్పుడు ఒక టెన్షన్ ఉద్యోగం దేశ ప్రధాని వస్తున్నారు కదా అనే కార్యక్రమంలో టెన్షన్ బడ్డన్ అధ్యక్ష కానీ వారిని చూసిన తర్వాత చూడగానే చేయతే దండం పెట్టాలన్నంత ప్రశాంతంగా కనిపిస్తున్నారు అధ్యక్ష అదే కాకుండా మళ్ళీసారి కలిసినప్పుడు మళ్ళీ రెండు మూడు సార్లు కలిసినప్పుడు కూడా ఒక ఆత్మీయత ఆయనలో కనిపించింది అధ్యక్ష నిజంగా ఎప్పటికీ వారిని మర్చిపోను ఎందుకంటే ఆయన ఆయనతో పాల్గొన్న కార్యక్రమాలు నా జీవితంలో మరపురాని జ్ఞాపకాలుగానే ఉంటాయని ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను అధ్యక్ష అదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రిగా ప్రవేశపె ప్రతిపాదించిన భారతరత్న ఇవ్వాలన్న ప్రతిపాదన మేము బలపరుస్తున్నాం అధ్యక్ష అదే విగ్రహం కూడా పెట్టాలని వారి ఆలోచనను తప్పకుండా బలపరుస్తున్నాం అదేవిధంగా హరీష్ రావు గారు మాట్లాడినట్టు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీకి మన్మోహన్ సింగ్ గారి పేరును పెట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ వేదిక నుండి కోరుతున్నాను అధ్యక్ష మన్మోహన్ సింగ్ గారి మాట మాట్లాడినప్పుడల్లా పివి నరసింహారావు గారు తప్పకుండా గుర్తుకొస్తారు అధ్యక్ష తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు గారు చనిపోయినప్పుడు కూడా బాధపడ్డాం అధ్యక్ష ఈ రోజు మన్మోహన్ సింగ్ గారి దక్కిన గౌరవం ఆ రోజు ఆయనకు దక్కలేదని కొంచెం బాధ అనిపిస్తుంది అధ్యక్ష కేటీఆర్ గారు ప్రస్తావించినట్లు దేశ రాజధానిలో పివి నరసింహారావు గారి పేరు మెమోరియల్ ఏర్పాటు చేయాలని ఈ సభ ద్వారా తీర్మానించాలని కోరుతున్నాను అధ్యక్ష మన్మోహన్ సింగ్ గారి ముఖ్య పట్ల సంతాపాన్ని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను అధ్యక్ష